అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థులు అలాగే తల్లులు మహిళలందరికీ కూడా ఉపయోగపడేలాగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పబోతుందన్నమాట. సో దీనికి సంబంధించి గాను మనకి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నిధులకు సంబంధించి విడుదల చేసేందుకు సిద్ధమవుతుందండి. అయితే అమ్మఒడి పథకం సంబంధించి కానీ ఎప్పుడు విడుదల చేయబోతుందనే దానిపై చాలామందికి అయితే సందేశం అయితే ఉందన్నమాట. అయితే ఈ యొక్క పదిహేను వేల రూపాయలు ఎప్పుడు విడుదల చేయబోతుంది, ఎవరు అర్హులు అనే దానిపై ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. ఈ వీడియోని అయితే ఎక్కడ కూడా ఆపకుండా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మిత్రులారా. దీని ద్వారా నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరికొంతమందికి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రస్తుతం ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సో దీనికి సంబంధించి కానీ చూసుకున్నట్లయితే మనకి ఈ యొక్క నిధులు సంబంధించి కానీ విడుదల చేసేందుకు అయితే సిద్ధమవుతుందన్నమాట. అయితే ఇక్కడ ఎవరైతే అర్హులున్నారో వారికి మాత్రం ఇచ్చే అవకాశం ఉందండి రాష్ట్ర ప్రభుత్వం. అయితే దీనికి సంబంధించి కానీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నిధులు ఎప్పుడు విడుదల చేయబోతుందని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అయితే మనకి ఇక్కడ ఈ యొక్క పదిహేను వేల సంబంధించి గాను మనకి ఇంటిలో ఎంతమంది పిల్లలున్నా కానీ అంతమందికి జమ చేసేందుకు అయితే సిద్ధమవుతుందన్నమాట. అయితే ఒకరుంటే పదిహేను వేల రూపాయలు, ఇద్దరుంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు నలభై ఐదు వేల రూపాయలు, నలుగురుంటే అరవై వేల రూపాయల వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం పెంచి విడుదల చేసేందుకు అది సిద్ధమవుతుందండి. సో ప్రస్తుతం దీనికి సంబంధించి కానీ చూసుకున్నట్లయితే ఎవరైతే అర్హులున్నారో వారికి మాత్రం ఇచ్చే అవకాశం ఉందన్నమాట. అయితే దీనికి సంబంధించి కానీ మనకి కంపల్సరీగా విద్యార్థులు ఎవరైతే చదువుకుంటున్నారో వారికి డెబ్బై శాతం అటెండెన్స్ పైగా అయితే ఉండాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తెలపడం అయితే జరిగిందనమాట. సో ఖచ్చితంగా డెబ్బై శాతం అటెండెన్స్ పైగా అయితే మీకు అయితే ఉండాలండి. సో దీనికి సంబంధించి కానీ చూసుకున్నట్లయితే మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అర్హత కలిగి ఉన్న వారందరికీ కూడా తల్లుల ఖాతాలో డబ్బులు అనేవి జమ చేయబోతుందన్నమాట. సో దీనికి సంబంధించి కానీ జూన్ పదిహేనో తేదీలోగా మనకి విడుదల చేసే అవకాశం ఉందండి ఈ యొక్క అమ్మఒడి పథకం సంబంధించి గాను. ఎప్పుడు దీనిపై ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.